మేమిద్దరం మాట్లాడుకున్నాం, జోనాథన్ అన్నది తెలుసు కదా, మాట్లాడుకున్నాం అన్నమాట. ఈ కాలంలో కుటుంబం విలువ తెలియట్లేదు చాలామందికి, అందుకే కుటుంబాలలో భార్యాభర్త మధ్యలో పిల్లలకు తల్లిదండ్రులకు కలహాలు వస్తున్నాయని కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం అన్నమాట. అందునిమిత్తమే ఎప్పుడు చెప్పాలా ఎప్పుడు చెప్పాలని ఆలోచించి మొన్న రాత్రి చెప్పాను. ఈరోజు వాక్యంలోకి వెళ్దాం. హల్లెలూయా. ఈరోజు వాక్యంలోకి వెళ్దాము. మనందరికీ ఉండే ఒక గుణం ఏంటంటే మనం గొప్పోళ్ళం అయిపోవాలి. ఏమైపోవాలి? గొప్పోళ్ళం అయిపోవాలి. ఇప్పుడు మంగళకుంటపల్లిలో కృష్ణయ్య గారి గృహం బాగుందని నేను అన్నాను అనుకోండి, కృష్ణయ్య గారి గృహం బాగుంది, గృహం కట్టుకుంటే ఇల్లు కట్టుకుంటే ఇదే విధంగా కట్టుకోవాలి అని అన్నాను అనుకోండి, అందరు ఏం చేస్తారు? కట్టుకుంటే అలానే కట్టుకోవాలి. హల్లెలూయా. అరే ఈ ఫంక్షన్ హాల్లో పెళ్ళి అయితే బాగుంటుందిరా, గొప్పోళ్ళు మాత్రమే ఆ ఫంక్షన్ హాల్లో పెళ్ళి చేస్తారు అన్నాం అనుకోండి, మిగతా అందరు ఏం ఆలోచిస్తారు? ఎలా అయినా సరే పెళ్ళి మాత్రం అక్కడ చేసుకోవాలని. హల్లెలూయా. తర్వాత ఈ రెస్టారెంట్కి, 5 స్టార్ రెస్టారెంట్కి డబ్బున్న వాళ్ళు మాత్రమే పోతారా, గొప్పోళ్ళు మాత్రమే ఆ రెస్టారెంట్కి పోతారు అన్నాను అనుకో, మనం ఏం చేస్తాం? ఏదో ఒక రోజు ఆ రెస్టారెంట్కి వెళ్ళాలి. హల్లెలూయా. ఏదో ఒక రోజు ఆ రెస్టారెంట్కి వెళ్ళాలి, తినాలి. ఎందుకు? మన హృదయం ఏం కోరుకుంటుందంటే గొప్పతనం కోరుకుంటుంది అన్నమాట. హల్లెలూయా. మన హృదయం ఏం కోరుకుంటుంది? గొప్పతనం కోరుకుంటుంది. భూమి మీద మనం బ్రతికినన్ని రోజులు గొప్పగానే ఉండాలని కోరుకుంటాం అన్నమాట. 11వ తరగతి, నేను 11వ తరగతి ఉన్నప్పుడు మాకు 3 సబ్జెక్టులు ఉండేవి, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఎన్ని? మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ 3 సబ్జెక్టులు ఉండేవి. నేను మ్యాథ్స్ అండ్ కెమిస్ట్రీలో టాప్, ఫిజిక్స్ డొల్లా, ఏమి రాదు. మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్లో 100కి 90 దాటితే, సారీ, మ్యాథ్స్ అండ్ కెమిస్ట్రీలో 100కి 90 దాటితే, ఫిజిక్స్లో మాత్రం 100కి 8, 10, 20 గంతే వచ్చేవి. ఒకరోజు మా సార్ నిలబెట్టాడు, రే మిగతా 2 బాగానే చదువుతున్నావు కదా, దీనికేమైందిరా, మీ క్లాసులో అందరూ బాగా చదువుతారు, నువ్వు కూడా బాగా చదువుతావు అని చాలా మంది అన్నారు, చదువురా కొంచెం అని అంటే నాకు ఆ రోజు పడింది. వారం రోజులు తీసుకుంటా టైము. ఇప్పుడు ఆ రెండిట్ల కంటే దీంట్లోకి ఎక్కువ రావాలి. ఎందులో అయితే నేను గొప్పగా లేనో అందులో నేను గొప్ప అయిపోవాలని ఫిక్స్ అయిపోయా. ఆ రోజు అయిపోయి దాదాపు రోజంతా అదే బుక్ పట్టుకునేటోని, అదే చదివేటోని చదివేటోని చదివేటోని. తర్వాత ఎలా వచ్చిందంటే 100కి అలా 98 వచ్చాయి. ఎందులో అయితే నేను తక్కువ చదివానో, ఎందులో అయితే నేను హీనంగా ఉన్నానో, కష్టపడితే ఏమైంది, దాంట్లో నేను గొప్పన అయిపోయాను అన్నమాట. టోటల్ మహబూబ్నగర్ జిల్లాల నుండి అన్ని కాలేజ్ వాళ్ళు, అన్ని కాలేజ్ నుండి టాపర్స్ని పిలుచుకొచ్చారన్నమాట. పిలుచుకొచ్చినప్పుడు నన్ను మా కాలేజ్ నుండి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి పెద్ద కాంపిటీషన్ పెడితే అందులో నేను ఫస్ట్ వచ్చాను అన్నమాట. అంటే సంవత్సరం ముందు నాకు అందులో నేను గొప్పని కాదు ఆ సబ్జెక్ట్లో, ఆ సబ్జెక్ట్ నాకు అసలు రానే రాదు. కానీ ఎప్పుడైతే నేను దాంట్లో గొప్పగా అవ్వాలనుకున్నానో దేవుడు ఏం చేస్తాడు, నాకు జ్ఞానం ఇచ్చాడు. నేను కూడా అంతే కష్టపడ్డాను, దాంట్లో సాధించాను అన్నమాట. హల్లెలూయా. ఇస్రో సైంటిస్ట్ చేతిలో బహుమానం తీసుకున్నాను ఆ రోజు.
ఈరోజు మనము భూమి మీద ఏ విషయానికి వెళ్ళినా గొప్పగా చేయాలనుకుంటున్నాము. బైబిల్లో ఒక దేవుడు ఒక మాట చెప్తాడు, తండ్రి ఎంత చెడ్డోడైనా తన పిల్లలకు మాత్రం మంచిదే చేయాలనుకుంటాడు, గొప్పగానే చేయాలనుకుంటాడు. హల్లెలూయా. ఇప్పుడు ఇంటర్ చదివే వాళ్ళు 10వ తరగతి ఎవరైతే అయిపోతుందో ప్రతి తల్లిదండ్రులు ఏమవుతారంటే గొప్ప కాలేజీలు వేయాలి, వేస్తే నారాయణలు వేయాలి, లేకపోతే శ్రీ చైతన్యాలే, వాళ్ళకు మాత్రం మంచి చదువు ఇవ్వాలి, వారిని గొప్పవారిగా చేయాలని ప్రతి ఒక్కరు అనుకుంటారన్నమాట. హల్లెలూయా. ఈ భూమి మీద మనం గొప్పగా అవ్వడానికి చాలా కష్టపడతాం అన్నమాట. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, భూమి మీద గొప్ప వారం అవ్వద్దు, పరలోకంలో గొప్ప వారం అవ్వాలన్నమాట. హల్లెలూయా. ఇప్పుడు పరలోకంలో గొప్పవారు అవ్వాలంటే మనం ఏం చేయాలి? పరలోకంలో గొప్పవారు అవ్వాలి. నాకు చిన్నప్పటి నుంచి ఒక ఆశ, దావీదును పక్కన పెట్టుకొని నేను సంగీతం వాయిస్తుంటే దావీదు పాట పాడాలని నా ఆశ అన్నమాట. హల్లెలూయా. ఇప్పుడు దావీదు పక్కన కూర్చున్నంత గొప్పవాడిని నేను అవ్వాలి. అర్థమవుతుందా? పరలోకంలో గింతే మంది ఉంటారు అనుకుంటున్నారా? లేదు, మీరు ఎక్కడ చూసినా జనమే, ఎక్కడ చూసినా దేవుని ఆ బిడ్డలే ఉంటారన్నమాట. అందులో నువ్వు మొదటి రోకి రావాలి, మొట్టమొదటి బంతిలో నువ్వు కూర్చోవాలి. లేకపోతే నువ్వు ఆ పరలోకంలో గొప్పతనం సాధించాలంటే ఏం చెయ్యాలి? హల్లెలూయా. ఇప్పుడు ఈ జిల్లా మొత్తంలో ఫిజిక్స్లో నేను గొప్పగా అవ్వాలంటే ఏం చేసినా? కష్టపడి చదివినా. ఇప్పుడు పరలోకంలో గొప్పగా అవ్వాలంటే ఏం చేయాలి? భూమి మీద చదవండి, ఏం చదవాలి? మత్తయి సువార్త 18వ అధ్యాయం 1వ వచనం చదవండి. ఆడ పేతురు అదే అడుగుతున్నాడు, శిష్యులు అదే అడుగుతున్నారు. ఆ కాలంలో శిష్యులు యేసునొద్దకు వచ్చి, హల్లెలూయా. చాలండి. శిష్యులకు ఒక డౌట్ అన్నమాట. అర్థమవుతుందా? ఇప్పుడు నా దగ్గర ఒక బంగారం ఉంగరం ఉందండి. ఏముంది? బంగారం ఉంగరం ఉంది. అది నేను ఒక్కరికే వేయగలుగుతా, 10 మందికి మాత్రం ఉంగరం పంచిపెట్టలేను కదా. ఒక్కరికే వేయాలినప్పుడు 10 మంది వచ్చి అడుగుతారు. ఇప్పుడు మాలల్లో ఎవరు ఆ ఉంగరానికి అర్హులు? హల్లెలూయా. ఇప్పుడు శిష్యులందరూ మేము 12 మంది నీతో తిరుగుతున్నాం, 12 మంది రాత్రి పగలు నా కుటుంబాన్ని వదిలేసి ప్రతి ఒక్క దాన్ని వదిలేసి మీ ఎంబడి తిరుగుతున్నాం కదా. ఇప్పుడు పరలోకంలో మేము ఎంత గొప్ప వాళ్ళము? అసలు పరలోకంలో గొప్పోడంటే ఎవరు? ఇప్పుడు నేను గొప్పనా, పేతురు గొప్పనా, యాకోబు గొప్పనా, ఇస్కరియోతు యూద గొప్పనా, లేకపోతే సీమోను గొప్పనా, యోహాను గొప్పనా? ఎవరు గొప్పోడు దేవా అని అడుగుతున్నాడు అనమాట. హల్లెలూయా. ఎవరు గొప్పోళ్ళు పరలోకంలో? కింది వచనం చదవండి, 2వ వచనం చదవండి.
ఆయన యొక్క చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి
ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి
వారి మధ్యను నిలువబెట్టి ఇట్లా నేను మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ
నిలువబెట్టి ఇట్లా నేను మీరు ఆ మార్పు నొంది ఆ బిడ్డల వంటి వారైతేనే కానీ
పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
పరలోక రాజ్యంలో చాలండి, ఇంక ఈ వచనం వరకు చాలు, మనం వెళ్దాం. శివన్న, మీకు లియోని కొంచెం నాకు కొద్దిసేపు ఇస్తావా? ఏడవకుండా నా దగ్గర ఉంటే చాలు. హల్లెలూయా. లియో లియో ఇట్లే ఇట్లే మీలాగానే అడిగారన్నమాట, పరలోకంలో ఎవరు గొప్పోళ్ళని. హల్లెలూయా. ఏడవకుండా ఉంటే చాలు కొద్దిసేపే. హల్లెలూయా. పరలోకంలో గొప్పోడు ఎవరని శిష్యులందరూ అడిగినప్పుడు యేసుప్రభు ఏం చేసినట్టు ఇలానే ఒక చిన్న పిల్లవాడిని తెచ్చుకుండు అన్నమాట. తెచ్చుకొని వారి మధ్యలో నిలబెట్టి ఏం చెప్పాడంటే, వీడు మాత్రమే పరలోకంలో గొప్పోడంట. హల్లెలూయా. పరలోకం ఎలాంటి వాళ్ళకి సంబంధించింది? వీళ్ళకి సంబంధించింది. అంటే పరలోకం మనకు సంబంధించింది కాదా? దేవుడు మంచిగా నిలబెట్టాడు. హల్లెలూయా. నిలబెట్టి ఇలా వారి మధ్యలో నిలబెట్టి అంటున్నాడు అన్నమాట, ఏమని? పరలోక రాజ్యము ఈ చిన్న పిల్లల లాంటి వారిదే అని. హల్లెలూయా. ఎలాంటి వారిదంట? చిన్న పిల్లల లాంటి వారిదే అంట. మనది కాదా పరలోకం? హల్లెలూయా. ఇంకా తీసుకోని ఏడ్చేటట్టుండు ఉంటాడా? చాలండి, తీసుకోండి. పరలోక రాజ్యం ఎటువంటి వారిదంట? చిన్న పిల్లలదేనంట. ఎందుకు ఈ చిన్న పిల్లలకి పరలోక రాజ్యం దేవుడు అప్పగించేశాడు? హల్లెలూయా. ఆ చిన్న పిల్లలది పరలోక రాజ్యం అంట. దేవుడు చిన్న పిల్లలకి ఎందుకు పరలోక రాజ్యం అప్పగించాడు అంటే మనందరం పరలోకానికి అర్హులం కాదని అర్థం. ఇప్పుడు చిన్న పరలోకం ఎవరికి? మనకు కాదు. హల్లెలూయా. పరలోకం మనకు కాదు అసలు. పరలోకం చిన్న పిల్లలకే. ఇంకెందుకు మనం ఈడ వెళ్ళిపోదాం పదండి. హల్లెలూయా. దేవుడు పరలోక రాజ్యాన్ని చిన్న పిల్లలకి ఎందుకు అంకితం చేశాడు? వారి గుణాలకి ఎందుకు అంకితం చేశాడంటే, మనము జాగ్రత్తగా గమనిస్తే వారి దగ్గర చాలా మనం నేర్చుకోవాలి. హల్లెలూయా. చిన్న పిల్లల దగ్గర మనం చాలా నేర్చుకోవాలన్నమాట. ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకోవాలి? వాళ్ళు మంచిగా మాట వింటారు. ఏమింటారు? మాట వింటారు అన్నమాట. వాళ్ళకి మీరు ఏదైనా చెప్పండి, అది చేస్తారు. వాళ్ళు మంచిగా మాట వింటారు. ఏ రోజు కూడా ఎందుకు అనే మాట వారి నోటికి రాదన్నమాట. హల్లెలూయా. ఇందాక ఒక ఆమె సాక్ష్యం చెప్తూ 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 ఎందుకు దేవుడు ఇలా చేశాడని ఒక మాట అన్నది. కానీ చిన్నపిల్లగాడు కొట్టిన బట్టి ఎందుకు కొట్టావు నన్ను అని అంటాడా? హల్లెలూయా. లేకపోతే పాలు దాపుతుంటే బలవంతంగా తినబెడుతుంటారు, పోయి పోయి తినరా, అమ్మ ముద్దరా, నాన్న ముద్దరా, ఒక్క ముద్ద తినరా అని బలవంతంగా తినబెడుతున్నా కానీ ఎందుకు అని ఒక ప్రశ్న వేస్తారా? వెయ్యరన్నమాట. ఈరోజు మనము కూడా మొట్టమొదటిగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎందుకు దేవా అని ఎప్పుడు అడగొద్దు. తర్వాత దేవుడు వచ్చి అందుకు అంటాడు. హల్లెలూయా. ఈరోజు మనం ఎందుకు దేవా అంటే తర్వాత వచ్చి అందుకే అంటాడు. సో మనం ఏ విధంగా ఉండాలంటే, చిన్నపిల్లలు ఏ విధంగా అయితే మాట వింటున్నారో మనము కూడా వారి వల్లే మాట వినే స్వభావం కలిగి ఉండాలన్నమాట. మాట వినే స్వభావం అంటే నాకు ఒక వ్యక్తి గుర్తొస్తాడు. అతని పేరు ఏం పేరు అంటే అబ్రహాము. ఏం పేరు? అబ్రహాము. పదండి, ఆదికాండం 12వ అధ్యాయం మొదటి వచనం.
ఆదికాండం 12వ అధ్యాయం మొదటి వచనం.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు హల్లెలూయా. అబ్రాహాముకి అసలు దేవుడు ఎవరో కూడా తెలియదండి. అబ్రాహాముకి అసలు దేవుడు ఎవరో కూడా తెలియదు. సడన్గా ఒకరోజు ఒక స్వరం విన్నాడు. ఆ స్వరం ఏమని చెప్తుందంటే, అబ్రామా నువ్వు లేచి నీ దేశము నుండి నీ తల్లిదండ్రుల నుండి నీ ఇంటి వారి నుండి నీ బంధువుల నుండి ఏం చేయాలంట? వెళ్ళిపోవాలి. హల్లెలూయా. ఇప్పుడు మనమ్మ ఆంటీ గారు, నరసమ్మ ఆంటీ గారు మంచి గృహాలు కట్టుకున్నారు. నేనేం చెప్తానంటే, ఈరోజు మీరు ఆ గృహాన్ని విడిచిపెట్టి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అక్కడ అంటే వెళ్తారా మీరు అసలు? ఎందుకు వెళ్ళరు? లక్షలు లక్షలు పెట్టి కట్టుకున్నాము, మా పుట్టుపూర్వ ఏమంటారుగా, పుట్టుపూర్వ తరాలన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. హల్లెలూయా. మా పుట్టుపూర్వ తరాలన్నీ ఇక్కడనే ఉన్నాయి, మా భూములు ఇక్కడనే ఉన్నాయి, మేము మాట వినము ఇప్పుడు. ఎందుకు? అన్నీ అక్కడనే ఉన్నాయి కాబట్టి. ఇదే చూడండి, అబ్రాహాముకి మనంత ఏమంటారు దాన్ని, ఎక్స్పీరియన్స్ లేదు, దేవునిలో లేడు. మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తి వచ్చి, దేవుడు వచ్చి ఒక మాట అన్నాడు, అబ్రాహమా నువ్వు లేచి బయలుదేరని. అబ్రాహాము ఏం చేశాడు? అసలు నువ్వెవరు? హల్లెలూయా. మనకు తెలియని వ్యక్తి ఒకసారి ఫోన్ చేసి, అరవింద్ బాగున్నావా బిడ్డ అన్నాడు అనుకో, నేనేం అడుగుతా ఫస్ట్ క్వశ్చన్, అసలు ఎవరు నువ్వు? ఒకసారి అచ్చంపేటకు రా బేట అన్నాడు అనుకో, నేనేమనాలి? అసలు ఎవరు నువ్వు, నన్ను ఎందుకు రమ్మంటున్నావు అచ్చంపేట అని అడగాలి, అంతేనా? కానీ అబ్రాహాము ఆ పని చేయలేదు. దేవుడు నీ ఇంటి వారి నుండి వెళ్ళిపో అంటే అబ్రాహాము ఏం చేశాడు తెలుసా? వెళ్ళిపోయాడు అన్నమాట. అబ్రాహాము గొప్పోడా? అబ్రాహాము గొప్పోడా? గొప్పోడా కాదా? ఇప్పుడు దేవుని మాట ఎంబటే విన్నాడండి. మనం 10 సార్లు చెప్పినా వినమన్న మాట దేవుని మాట. హల్లెలూయా. ఉదాహరణకు మా అమ్మనే 7 సార్లు చెవుల కమ్మలు ఉంగరాలు తీయమంటే తీసింది. హల్లెలూయా. మొదటిసారి ఇనలే, రెండోసారి ఇనలే, మూడోసారి ఇనలే, దేవుడు చెప్పాక ఏడోసారి. అంటే మనము దేవుని మాట వినాం. కానీ అబ్రాహాము చూడండి, మొట్టమొదటిసారి దేవుడు వచ్చి నీ ఇంటి వారందరిని వదిలేసి వెళ్ళిపో బిడ్డ అంటే ఏదో అత్తగారి ఇంటికి వెళ్ళినట్టు వెళ్ళిపోతున్నాడు వదిలేసి. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, అబ్రాహాము ఎందుకు విశ్వాసులకు తండ్రి అయ్యాడంటే మొట్టమొదటిసారి దేవుడు చెప్పినబట్టే విన్నాడు. నేను నైట్ సత్యమన్న వచ్చినమ్మటే ఒకటే ప్రశ్న అడిగిన, ప్రేస్తలాడు చెప్పినమ్మటే, ముగ్గేసినవాయ్యా? హల్లెలూయా. ముగ్గంటే దేని కట్టినావు? అదే ఇల్లు కట్టడానికి. హల్లెలూయా. నాన్న మొన్న చెప్పాడు ఏమని, నువ్వు పని స్టార్ట్ చేయి నేను చూసుకుంటా అని. హల్లెలూయా. నేను వచ్చినమ్మటే మొదటి ప్రశ్న అడిగాను, నువ్వు దేవుని మాట విన్నావా ఇప్పుడు? హల్లెలూయా. ముగ్గేశారా? అబ్రాహాము ఏం చేశాడు? దేవుడు ఎప్పుడైతే ఒక మాట మాట్లాడాడో చిన్న పిల్లవాని వలె, ఎలా చిన్న పిల్లగాడు, నాకు చిన్నప్పుడు, ఇప్పుడు కరివేపాకు తెంపమన్నారు అనుకో, నేను తెంపను. అదే చిన్న వయసు ఉన్నప్పుడు కరివేపాకు తెంపరంటే వెళ్ళి తెంపుకొని వస్తానన్నమాట. ఎందుకంటే అప్పుడు మాట వినే స్వభావం ఉంటుందన్నమాట. దేవుడు మొట్టమొదటిగా పరలోకానికి మీరు అర్హులు అవ్వాలన్నా, పరలోకంలో మీరు గొప్ప వాళ్ళు అవ్వాలన్నా మీకు ఏ స్వభావం కావాలి? చిన్న పిల్లల వంటి స్వభావం కావాలి. దాంట్లో మాట వినే స్వభావం కావాలన్నమాట. దేవుడు ఒకసారి మాట్లాడితే దాన్ని వినే స్వభావం మనకు ఉండాలన్నమాట. కానీ నేను అబ్రాము కంటే శారా గొప్పదని అంటాను. అబ్రాము కంటే ఎవరు గొప్పరు? శారా. చూడండి, ఆడవాళ్ళకి ఎలా అంటే ఒక వ్యక్తి ఉండాలి ఎప్పుడు మాట్లాడడానికి కదా. ఇప్పుడు చూడండి, అబ్రామును ఒక్కనే పట్టుకొని పోతే శారా ఫ్రెండ్స్ అంతా రోజంతా పొయ్యి దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకునే గ్యాంగ్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. హల్లెలూయా. ఇప్పుడు శారాతో మాట్లాడడానికి పురుషుడు ఎవరితోనూ మాట్లాడకుండానైనా ఉండగలుగుతాడు, కానీ స్త్రీ మాత్రం ఒకరితోనూ మాట్లాడకుండా ఉండలేదండి అసలు. ఏదో ఒక జోలి పెట్టాలి, ఆ జోలి లేని వాళ్ళు బ్రతకలేరన్నమాట. కానీ శారా దేవుని మాట, తన భర్త మాట వినేసి ఆ జోలి అన్నిటికీ గుడ్ బై చెప్పేసింది అనమాట. నేను ఆలోచిస్తున్నాను, నిన్న బస్సులో వస్తూ వస్తూ ఆలోచిస్తున్నాను, దేవా అబ్రామ్ ఎంత గొప్పోడు అసలు, నీ మాట విని బయటకు వచ్చాడని. దేవుడు అంటున్నాడు, అబ్రామ్ ఏం చూసావు, శారాని చూడు అసలు. హల్లెలూయా. గిన్నెలు లేవు, ఒట్టి బట్టల మీద బయటకు వచ్చేసారు. ఇప్పుడు ఎలా పోషిస్తావు అని కూడా అబ్రామును ఒక ప్రశ్న అడగలేదు శారా. కానీ దేవుని మాట, తన భర్త మాట వినే శారా ఏం చేసింది? వచ్చేసింది అనమాట. హల్లెలూయా. ఈరోజు మనం పరలోకంలో గొప్ప వాళ్ళు అవ్వాలన్నా, పరలోక రాజ్యానికి అర్హులు అవ్వాలన్నా మొట్టమొదటిగా మనకి చిన్నపిల్లల స్వభావం ఉండాలి. అందులో మాట వినే స్వభావం ఉండాలన్నమాట. ఏ స్వభావం ఉండాలి? మాట వినే స్వభావం ఉన్నప్పుడు మాత్రమే ఏం చేయగలుగుతాం? పరలోకంలో గొప్ప వాళ్ళం అవుతాం అన్నమాట. హల్లెలూయా. నేను పోయిన ఆదివారం వాక్యం చెప్పాను, మీకు ఎవరితోనైనా తగాదాలు ఉన్నాయనుకోండి, దాన్ని తీసేయండి. అది మీ అక్కైనా, చెల్లైనా, అమ్మైనా, నానైనా, స్నేహితురాలైనా, బంధువైనా, పని దగ్గర మేస్త్రి అయినా, ఎవరైనా సరే, కాలేజ్లో ఫ్రెండ్ అయినా, ఎవరి దగ్గరనైనా మీకు తగాదాలు ఉంటే ఏం చేయాలి? Break it. హల్లెలూయా. దాన్ని తీసేయండి అని చెప్పినప్పుడు, దేవుడు ఒక మాట పంపించినప్పుడు నువ్వు అది విన్నావా? నువ్వు పరలోకంలో గొప్పను అంతే. ఎక్కడ గొప్పనివి? ఈ భూమి మీద కాదు, పరలోకంలో గొప్పను అయిపోతావు అన్నమాట. హల్లెలూయా. ఎలీషా పక్కన కూర్చొని అసలు నువ్వు నీ ఎముకలు తాకి చనిపోయినోడు ఎలా బతికిండు అసలు అని అడగొచ్చు అన్నమాట. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు అబ్రాములాగా దేవుని మాట వింటే పోయి పోయి అబ్రామ్ పక్కన కూర్చొని భోజనం చేయొచ్చు పరలోకంలో. హల్లెలూయా. ఈరోజు మనకు ఆ మాట వినే స్వభావం ఉండాలన్నమాట. మొట్టమొదటి ఏ స్వభావం ఉండాలి? మాట వినే స్వభావం ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్నపిల్లలకి మాట వినే స్వభావం ఉంటుంది. ఈ చిన్నపిల్లలకి ఇంకొక స్వభావం ఏముంటుందంటే కోపం అసలు రాదండి చిన్నపిల్లలకి. కోపం వస్తుందా చిన్నపిల్లలకి? మీరు వాళ్ళని కొట్టండి, బలవంతంగా తినిపించండి, ఏడుస్తారు తప్ప ఎప్పుడైనా కోపపడ్డారా మీ మీద మీ చిన్నపిల్లలు?
కోపపడ్డరా అన్నా? మీ ఓడు బుడ్డగా ఉన్నప్పుడు నీ మీద ఎప్పుడైనా కోపపడ్డా? ఉషా అన్న గాయత్రి ఎప్పుడైనా కోపపడ్డది చిన్న ఉన్నప్పుడు? వాళ్ళ కోపం రాదండి, మీరు ఏం చెప్పండి వింటూనే ఉంటారు. మాటలు కూడా రావు సరిగ్గా. హల్లెలూయా. చిన్నపిల్లలకి మాటలు కూడా రావు, కోపం రాదు, కానీ ఏం చేస్తారు? మీరు ఏం చెప్పినా వింటారన్నమాట. నువ్వు పాట పాడినా వింటారు. ఒక రీసెర్చ్ జరిగింది. ఆ రీసెర్చ్లో ఏం తేలిందంటే, ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో, గర్భవతి అయిన స్త్రీలు పిండం లోపల ఉన్నప్పుడే వాళ్ళని అమ్మ నాన్న ఏమేం మాట్లాడుకుంటున్నారో అన్ని వింటుంటారు అన్నమాట. హల్లెలూయా. నమ్ముతారా? నమ్ముతారా? యోహాను సువార్తలో, నాకు తెలుగు బైబిల్ కావాలి ఒకటి. యోహాను సువార్తలో ఒక మాట ఉంటుంది. నతానియేలు ఎక్కడ ఉంటాడు? 2వ అధ్యాయమా? 48వ వచనం చదవండి, మొదటి అధ్యాయం.
నన్ను నీవు ఎలాగు ఎరుగుదువని
నన్ను నీవు ఎలాగూ ఎరుగుదు అని
నతనయేలు ఆయనను అడుగగా, యేసు ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే
ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే.
నీవు నా అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను.
హల్లెలూయా. ఇక్కడ ఇజ్రాయేళ్ళకు ఒక ఆచారం ఉంటుందండి. ఆచారం ఏంటంటే, వాళ్ళు గర్భిణీ స్త్రీలు ఏం చేస్తారంటే అంజూరపు చెట్టు కిందకి వెళ్ళి, నా మాటలు జాగ్రత్త వినండి, అంజూరపు చెట్టు కిందకి వెళ్ళి ఏం చేస్తారంటే, వాళ్ళ పిల్లలు మగవాడు పుడితే ఈ బట్ట, అమ్మాయి పుడితే ఈ బట్ట అని కొన్ని కొన్ని కుడతారన్నమాట. కుడుతూ కుడుతూ వాడిని కడుపులో ఉన్న బేబీతో మాట్లాడుతుంటారు. హల్లెలూయా. ఆ బేబీతో మాట్లాడతారు. ఆ మాట్లాడేది ఆ బేబీకి తప్ప వాళ్ళ భర్తకు కూడా తెలియదు అన్నమాట. హల్లెలూయా. 45వ వచనం చదవండి ఒకసారి.
ఫిలిప్పును నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. 47వ వచనం చదవండి.
యేసు నతనయేలును తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని ఆయనను
యేసు ఇదిగో, హల్లెలూయా. ఇతని గురించి యేసు ప్రభు ఏం చెప్పాడంటే, ఇతను నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతనిలో ఏం లేదంట, ఏ కపటం లేదు. అంటే వాళ్ళమ్మ ఎప్పుడైతే నతానియేలు కడుపులో ఉన్నాడో ఒక మాట చెప్తుంది, నువ్వు నిజంగా ఇశ్రాయేలు నువ్వేరా, నీలో ఏ కపటం లేదు, నీలో ఏ కపటము లేదు అని తన తల్లి తన బిడ్డ కడుపులో ఉన్న బిడ్డతో మాట్లాడుతుంటాడు అనమాట. హల్లెలూయా. తన కడుపులో ఉన్న బిడ్డతో ఈ విషయం ఎవ్వరికి తెలియదు, కానీ గర్భంలో ఉన్నప్పుడే చూసిన దేవుని తెలుసు కదా. హల్లెలూయా. అంటే ఇక్కడ వినండి, నా మాట ఏంటంటే, వాళ్ళు ప్రతీది వింటారన్నమాట. చిన్నపిల్లలు ఏ విధంగా ఉంటారు?